హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన శ్రీదేవి గిరిధర్ ఛానల్కి మీ అందరికీ స్వాగతం. విజేత నవల వింటున్నామండి. రచన శ్రీమతి యద్దనపూడి సులోచనారాణి గారు. మన వీడియో చూసిన వెంటనే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే వీడియోస్ని షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆలస్యం చేయకుండా మనం కథలోకి వెళ్ళిపోదాం. కొద్ది రోజుల క్రితం ఏ ఒంటరితనం చూసి వెర్రివాడినైపోతానేమో అని భయపడ్డాడో, దేన్ని తప్పించుకోవడానికి కావాలని నలుగురిలో పూసుకు తిరగాలని చూశాడో, ప్రస్తుతం మాధవ్ ఆ ఒంటరితనం కోసమే విలవిల్లాడిపోతున్నాడో. నానాటికి అతని ఆస్తుల సంఖ్య పెరిగిపోతోంది. ఎంత ముభావంగా ఉన్నా, వద్దని ఎంత విసుక్కున్నా ఎవరూ లక్ష్య పెట్టడం లేదు. పైనుంచి అతనేదో బాధలో ఉన్నాడని దగ్గర చేరి అంటిపెట్టుకుని ఉంటే అభిమానం కింద జమ అవుతామని ఆశపడుతూ ఇంకా దగ్గరగా రావాలని ప్రయత్నించసాగారు. అందరికంటే జ్యోతిని తప్పించుకోవడం అతనికి ఓ పెద్ద సమస్య అయి కూర్చుంది. అతని అభిప్రాయం అడగకుండానే, అతని అనుమతి తీసుకోకుండానే జ్యోతిని వివాహం చేసుకోవటానికి ఇష్టపడ్డట్టు, త్వరలో అది జరగబోతున్నట్టు గాలివార్తలు అనేకం ప్రచారంలోకి రాసాగాయి. జ్యోతి అంటే అంతగా ఇష్టం లేని కొంతమంది, ముఖ్యంగా తమ చెల్లెళ్లనో కూతుళ్లనో అతనికి కట్టబెట్టాలని తాపత్రయపడేవాళ్లు జ్యోతి ప్రవర్తన మంచిది కాదని, కావాలంటే ఉదాహరణలు చూపిస్తామని, దూరం ఆలోచించుకుని ఈ అడుగు వేయమని సలహాలు ఇవ్వసాగారు. ఈ గొడవలు కాక హాస్పిటల్లో తీసుకోబోయే నర్సుల కోసం, డాక్టర్ల కోసం రికమెండ్ చేస్తూ ఉత్తరాలు కొన్ని, స్వయంగా మనుషులు వచ్చి రామ్గోపాలరావు గారి స్నేహితులం, మా మాట నువ్వు వినాలి అనే ఆంక్షలు కొన్ని, వాటితో అతనికి క్షణం తీరుబడి లేకుండా ఊదరబెట్టినట్టు వెర్రెత్తసాగింది. కొద్ది రోజులు వాళ్ళందర్నీ తప్పించుకుని దూరంగా ఉంటే కాని బ్రతకలేనని భయం వేసింది. చివరికి ఆలోచించి రామగోపాలరావు గారు తన మీద వ్రాసిన ఆ పల్లెటూరు ఎలాంటిదో చూడటానికి వెళ్ళాడు. చాలా చిన్న పల్లెటూరు, అంతా తక్కువ కులాల వాళ్లే, ఎక్కువ మంది పల్లెవాళ్లు ఉన్నారు. పల్లెవారు వడ్రంగులు కూడా కొద్దిమంది ఉన్నారు. ఎవరి వీధి వాళ్ళది, ఎవరి పని వాళ్ళది. పని ఉంటే తప్ప ఇతరులతో జోక్యం కల్పించుకోరు. సిటీకి అంత దగ్గరలో ఉన్నా దాని ప్రభావం ఏమీ లేని ఊరు. హైదరాబాద్లో విసుగు పుడితే ఇక్కడకు వచ్చి నాలుగు రోజులుంటే మనసు విశ్రాంతి పొంది మళ్ళీ ఉత్సాహాన్ని పుంజుకుంటుంది. ఇల్లు చాలా పెద్దది. కట్టడం బాగా పురాతన పద్ధతిలో ఉన్న విశాలమైన గదులతో సౌకర్యంగా ఉంది. ఇంటి చుట్టూ ఉన్న పెద్ద ఆవరణలో ఎడంవైపు నాలుగైదు మామిడి చెట్లు, రెండు నేరేడు చెట్లు, ఒక వేప చెట్టు ఉంది. వాటి మధ్య నుంచి ముందుకు వెడితే గుబురుగా పెరిగిన సరుగు చెట్లున్నాయి.
వాటి మధ్య నుంచి ఉన్న సన్నటి కాలిబాట వెంబడి వెడితే నాలుగు ఫర్లాంగుల తర్వాత దట్టంగా వెదురుతోట ఉంది. దాని ప్రక్క నుంచి ఒక అరమైలు నడిస్తే నది ఒడ్డుకి చేరుకోవచ్చు. మూసీ నది నుంచి పాయ ఒకటి చీలి ఇటువైపు ప్రవహిస్తోంది. వర్షాకాలం తప్పితే వీధిలో నీళ్లు అంత ఎక్కువగా ఉండవు. ప్రశాంతమైన ఈ పరిసరాలు, ఈ ప్రకృతి సౌందర్యం చూసిన తర్వాత మాధవ్కి ప్రాణం లేచి వచ్చింది. ప్రస్తుతం పల్లెటూరు అంటే మక్కువ కలిగిన అతనికి తక్షణం మకాం ఇక్కడికి మార్చేయాలని నిశ్చయించుకోవటానికి ఎక్కువసేపు పట్టలేదు. చేతిలో కారు ఎలాగో ఉంది. నలభై మైళ్ళు అట్టే పెద్ద దూరం ఏమీ కాదు. ఉదయం వెళ్ళి పగలంతా పని చూసుకుని రాత్రికి రావచ్చు కూడా. చాలా రోజుల నుంచి మనుష్యులు నివసించకుండా వదిలేయటం వల్ల ఇల్లంతా పాడుబడిపోయి పెద్ద పెద్ద సాలెగూళ్లతో భయంకరంగా ఉంది. గోడలు వెలిసిపోయి ఉన్నాయి. ఇంటి చుట్టూ ఉన్న ఆవరణలో గుబురుగా పెరిగిన పిచ్చి మొక్కలు పురుగు పుట్రలకి నిలయాలైనాయి. ఆ రోజే అక్కడి నుంచి వెళ్ళిపోయిన మాధవ్ నాలుగు రోజుల తర్వాత కంపెనీలో ఒక అతన్ని తీసుకువచ్చి ఇల్లంతా చూపించి ఎలా ఎలా మార్పులు చేయాలో సూచించాడో. ఎంతైనా సరే డబ్బు కోసం చూడకుండా ఇంటి చుట్టూ మంచి తోట పెంచే విధానం చూడమన్నాడు. రెండు నెలలు తిరిగేసరికి ఇంటి స్వరూపమే మారిపోయింది. మామిడి చెట్ల క్రింద పేరుకున్న చెత్తా చెదారం తొలగించేశారు. ఇప్పుడు ఆ ప్రదేశం అంతా సమంగా అద్దంలా ఉంది. ముందు ఆవరణలో వేసిన పూల మొక్కలు నాటుకుని ఏపుగా ఎదగడం ప్రారంభించాయి. ఇంటికి సున్నం వేయించి కిటికీలకు తలుపులకు రంగు వేయటంతో కొత్త కళ వచ్చింది. మళ్ళీ వచ్చినప్పుడు ఇదంతా చూసి మాధవ్ తృప్తిగా తలాడించాడు. ఒక చిన్న మనవి సార్ అన్నాడు మేనేజర్. ఏమిటది? మనం ఇంటి నుంచి నది ఒడ్డుకి వెళ్లే త్రోవలో ఆ వైపు సరుకు తోట లేదు? మాధవ్ ఉన్నది అన్నట్టు తలూపాడు. దానికిటుప్రక్కన చిన్న పెంకుటిల్లు ఉంది సార్. ఉంటే? అది చాలా పాతది. దాన్నెలాగైనా కొనేశారంటే అక్కడి నుంచి తోట తయారు చేయవచ్చు. మాధవ్ కనుబొమ్మలు ముడిచాడు. ఎక్కువ ఖరీదు ఉండదు సార్, చాలా పాత ఇల్లు, శిథిలావస్థలో ఉంది. ఖరీదు గురించి కాదు ప్రశ్న, అమ్మటానికి వాళ్ళు ఒప్పుకోవద్దు. వాళ్ళు చాలా బీదవాళ్ళు, మనం కొద్దిగా ఎక్కువ ఆశ చూపిస్తే. ప్రయత్నం చేసి చూడండి అన్నాడు. హుషారుగా వెళ్ళిన మేనేజర్ ముఖం వేలాడేసుకుని వచ్చాడు. వాళ్ళు అమ్మేటట్లు లేరు. ఎవరిది అసలు ఆ ఇల్లు? హైదరాబాదులో ఒక జాగీర్దారు ఇంట్లో పనిచేసే నౌకర్లదట. అతన్ని పిలు, నేను మాట్లాడతాను. అతనిప్పుడు లేడు సార్, రజాకర్ మూమెంట్లో చనిపోయాట. అతని భార్య పిల్లలున్నారు, వాళ్ళు ఒప్పుకోవటం లేదు. అయితే ఏం చేస్తాం మరి? లేదు సార్, మీరు కాస్త ప్రయత్నించి చూడండి. అక్కడ తోట చాలా బాగా వస్తుంది. మీరడిగితే వాళ్ళు కాదనలేరని నా నమ్మిక.
మేనేజర్ వేధించటం ప్రారంభించాడు. మాధవ్ ఇంతవరకు ఎప్పుడూ ఆ ఇంటి వైపు వెళ్ళలేదు. అతని పడిగదిలోంచి చూస్తే దూరంగా దట్టంగా ఉన్న చెట్ల కొమ్మలకి అల్లిబిల్లిగా అల్లుకున్న అడవి తీగల మధ్య చిక్కుపడిపోయిన పెంకుటిల్లు నడికప్పు మాత్రం కనిపిస్తుంది. ఇంట్లో వంట చేస్తున్న సూచనగా అప్పుడప్పుడు సాయంత్రం వేళ వలయాలు వలయాలుగా పొగ పైకి లేస్తూ ఉంటుంది. సాయంత్రం అలా నది ఒడ్డుకి షికారికి వెళ్ళినప్పుడు కావాలని చుట్టూ తిరిగి అటువైపుగా వాళ్ళ ఇంటి ముందు నుంచి వచ్చాడు. ఎన్ని యుగాల నాటిదో అన్నంత పాతగా ఉన్న చిన్న పెంకుటిల్లు సున్నం వేసి కూడా చాలా రోజులైనట్టుంది. కళావిహీనంగా ఉండి శిథిలం కావటానికి సిద్ధంగా ఉంది. ఇంటి ముందు వరండా మట్టితో అలికి ముగ్గు పెట్టి ఉంది. గుమ్మానికి వెలిసిపోయిన పాత చీర కట్టన్గా వెళ్లాడుతోంది. ఇంటి ముందున్న పందిరికి మాలతి బఠానీ తీగలు పెనవేసుకుని పైకి పాకి ఉన్నాయి. మేనేజర్ చెప్పింది నిజమే. ఆ ఇల్లు కొనేస్తే అక్కడ మంచి తోటే కాదు, చిన్న డాబా కూడా వేసుకోవచ్చు. అక్కడి నుండి నది, దాని కవతల ఉన్న చిట్టడివి కన్నుల కింపుగా అద్భుతమైన దృశ్యంలా ఉంటుంది. ఇంటికి తిరిగి వస్తూనే మాధవ్ మేనేజర్ని పిలిచి, ఆ ఇంట్లో ఎవరుంటారు అన్నాడు. తల్లి, ఇద్దరు పిల్లలండి. ఆడపిల్లలా మగపిల్లలా? ఇద్దరూనండి. ఆడపిల్ల పెద్దది, మగపిల్లవాడు చిన్నవాడు. తల్లికెంత వయసుంటుంది? యాభైకి పైన ఉండవచ్చు. ఆడపిల్లకి? మేనేజర్ బుర్రగొక్కున్నాడు. నేను సరిగ్గా చూడలేదు, మహా ఉంటే పాతికేళ్ళు ఉండవచ్చు. పెళ్ళి కాలేదా? ఈసారి అతను చెవి గోక్కున్నాడు. తెలియదండి. మగపిల్లవాడు? అతను కుంటివాడు, మంచంలోంచి లేవలేడు. మరి ఎవరితో మాట్లాడాలి? నువ్వే వెళ్ళి వాళ్ళు ఆ ఇల్లు అమ్మేస్తే ఇటువైపు రోడ్డుకి దగ్గరగా ఉన్న మన స్థలం ఇచ్చేస్తాం అని చెప్పు. మేనేజర్ హుషారుగా పరిగెత్తబోయాడు. ఇదిగో, మాధవ్ వెనక నుంచి పిలిచి, ఆ స్థలంలో చిన్న ఇల్లు వేయించే బాధ్యత కూడా మనమే తీసుకుంటాం అని చెప్పు అన్నాడు. అలాగే, మరుక్షణంలో అక్కడి నుంచి మెరుపులా మాయమవుతూ అన్నాడు. పది నిమిషాల తర్వాత కాళ్ళీడ్చుకుంటూ తిరిగి వచ్చాడు. మాధవ్ ఏమన్నట్టు చూశాడు. లాభం లేదండి, వాళ్ళు అమ్మరట. ఎందుకని? డబ్బు కొంచెం ఎక్కువ ఆశ చూపించకపోయావా? ఆ పని ముందే చేశానండి. ఒప్పుకోకపోతే ఇంటి ప్రక్క నుంచి పెద్ద పెద్ద కాలువలు త్రవ్వి నదిలోంచి నీరు తీసుకుంటామని బెదిరిస్తే సరి, మాధవ్ కోపంగా అన్నాడు. అతను కావాలనుకుని కోరుకున్నది లభించకపోతే మహా చిరాకు పడతాడు. ఎలాగైనా దాన్ని సాధించే వరకు నిద్రపట్టదు. ఎవరిని బెదిరిస్తాం చెప్పండి? ఇంట్లో ఉన్నది ఆడవాళ్ళు. చచ్చి గీ పెట్టినా సమాధానం చెప్పరు.
ఆడవాళ్ళైతే ఇంకా సులభం. మాధవ్ పెమిదలు కఠినంగా నవ్వాయి. సరే, నేనే చూస్తాన్లే. ఈ విషయం తనే స్వయంగా తేల్చుకోవటానికి నిశ్చయించుకున్నాడు. మర్నాడు అలా నది ఒడ్డుకేసి వెళ్ళి తిరిగి వస్తుంటే భుజం మీద తడిబట్టలతో చంకన బిందెతో ఒక ఆవిడ ఎదురైంది. వయసును బట్టి రూపురేఖల్ని బట్టి ఆవిడ ఎవరో తేలికగానే ఊహించగలిగాడు. మీ దొడ్లో బావిలేదు? పరిచయం కల్పించుకోవడానికి చాలా మృదువుగానే అడిగాడు. లేదు, ముక్తసరిగా అని ఆవిడ వెనక్కి తిరిగి చూడకుండా గబగబా వెళ్ళిపోయింది. తర్వాత వరుసగా రెండు రోజులు నది ఒడ్డున ఆవిడ కోసం చూశాడు. కానీ కనిపించలేదు. చివరికి ధైర్యం చేసి తనే వాళ్ళింటికి వెళ్ళాడు. వరండాలో పరదా ముందు నిలబడి మెల్లగా చప్పట్లు చరుస్తూ చప్పుడు చేశాడు. సమాధానంగా లోపల నుంచి ఎవరది? పసితనం పోని మగకంఠం వినిపించింది. కొంచెం యువతలకి వస్తారా? మాధవ్కి ఇంట్లోకి వెళ్ళవచ్చో లేదో తెలియలేదు. మీరే లోపలికి రండి. లోపల నుంచి ఆహ్వానం రావటంతో క్షణంసేపు తటపటాయించి కట్టెను తొలగించుకుని లోపలికి అడుగుపెట్టాడు. విశాలంగా ఉన్న గదిలో పాతకాలపు చువ్వలున్న కిటికీ దగ్గర మంచం మీద పడుకుని ఉన్న కుర్రాడు చూస్తున్న పుస్తకం పక్కకు పెట్టుకుని ప్రశ్నార్థకంగా చూస్తున్నాడు. అతనికి మహా ఉంటే పద్నాలుగు పదహైదు సంవత్సరాలుంటాయి. కానీ మరీ సన్నగా ఉండడం వల్ల అంత కూడా అనిపించడు. నా పేరు మాధవ్. నేను అతను వాక్యం పూర్తి చేయనేలేదు. కుర్రాడు వికసించిన ముఖంతో, ఆ దయ్యాల కొంప యజమాని కదూ, రండి రండి, మిమ్మల్ని గురించి జోగులు రోజూ చెప్తూనే ఉంటాడు అని ఆగి దూరంగా ఉన్న స్టూలు వేలితో చూపిస్తూ, అది కొంచెం తెచ్చుకొని ఇక్కడ వేసుకుంటారా, నేను మంచంలోంచి లేవలేను అన్నాడు. చివరి మాటలతో అతని కళ్ళల్లో లీలగా బాధ గోచరించింది. మాధవ్ స్టూల్ కోసం వెళ్ళాడు. మీరెంత మంచివారు, నేను మంచంలోంచి లేవలేనని తెలిసి నన్ను స్వయంగా చూడటానికి వచ్చారు కదూ అన్నాడు. మాధవ్ తెల్లబోయాడు. అయినా అతన్ని నిరాశపరచటం ఇష్టం లేక అవునన్నట్టు తలూపాడు. ఇలా ఇక్కడ నా దగ్గరగా వేసుకోండి, కిటికీ దగ్గరగా తన మంచం ప్రక్కన చోటు చూపిస్తూ అన్నాడు. మాధవ్ స్టూలు తెచ్చి సరిగ్గా అక్కడే వేసుకుని కూర్చున్నాడు. మీరు అచ్చు నేను ఊహించినట్లే ఉన్నారు. కాకపోతే మీదింత చామనఛాయ అనుకోలేదు, బాగా తెల్లగా ఉంటారనుకున్నాను. మాధవ్ ఇల్లంతా పరీక్ష చేస్తున్నాడు. ప్రక్కగది ఒకటి ఉంది. లోపల వంటగదిలో ఇంకో గుమ్మం ఉంది. లోపలున్న ఈ గుమ్మానికి తెరల్లేవు. ఇంట్లో సామానేం లేదు. అబ్బా, కాస్త చదువు సంధ్యలున్న మనిషిని చూసి ఎన్నాళ్ళైంది. మాధవ్ని తనివితీరా చూస్తూ తృప్తిగా అన్నాడు. ఈ ఇంటికి పెద్ద ఎవరు? వచ్చిన పని ఆలస్యం లేకుండా సూటిగా బయట పెట్టడానికి ఉపోద్ఘాతం ప్రారంభించాడు. నేనే. ఏం ఏం కావాలి మీకు? సగర్వంగా వచ్చింది సమాధానంతో పాటు ప్రశ్న కూడా. మాధవ్ విస్మయంగా చూశాడు. ఇంటికి పెద్ద అంటే ఇంట్లో ఉన్న మగాడేగా, నేను తప్ప ఈ ఇంట్లో మరో మగపురుషుడు కూడా లేడు.
మంచం మీద నుంచి లేవలేకపోయినా ఈ పెద్ద మనిషి మాటల్లో గాంభీర్యానికేమీ కొరత లేదు. మాధవ్ మౌనం వహించాడు. ఈ కుర్రాడిని చూడగానే అతని ఊహలు కొద్దిగా తలక్రిందులైనాయి. అప్పుడప్పుడు రేడియో వినిపిస్తుంది, మీ ఇంట్లోనేనా? ఆత్రంగా అడిగాడు మళ్ళీ. అవునన్నట్టు తల ఊపాడు మాధవ్. నేనప్పుడే అనుకున్నానండి, లేకపోతే ఇంకెక్కడి నుంచి వినిపిస్తుంది? ఈ ఊళ్ళో వెధవలకి అసలు రేడియో అనేది ఒకటి ఉందని కూడా తెలిసి ఉండదు. తింటానికి గతిలేని మనుషులు. మీది ఈ ఊరు కాదా? కుతూహలం పట్టలేక అడిగాడు. మా ఊరా? చిచి, ఎందుకవుతుంది? మీరు నా వంక సరిగ్గా చూడండి, నేను ఈ ఊరు మనిషిలా ఉన్నానా? మాధవ్ లేదన్నట్టు తల ఊపాడు. మీరింకా అడుగుతారేం? మా నాన్న నవాబు దగ్గర మిలిటరీ ఆఫీసర్గా పనిచేసేవాడు. జాగీర్దారు ఫాయాలో పెరిగిన కుటుంబం మాది. అఫ్కోర్స్ చెప్తే నమ్మరనుకోండి. మాధవ్ నిజంగానే నమ్మలేకపోయాడు. రజాకార్ మూమెంట్లో మా నాన్నని కాల్చి చంపేశారు. నాన్నగారు ఉన్నప్పుడు బాగా ఉన్నవాళ్ళంగానే ఉండేవాళ్ళం. ఆయన పోయి ఆ గొడవంతా చల్లారగానే అప్పుల వాళ్ళంతా చుట్టేసి చివరికి ఇంట్లో ఉన్న కుర్చీలు బెంచీలతో సహా పట్టుకుపోయారు. గాలివానలో గూడుపోయిన పిట్టల్లా నేను మా అక్క మిగిలిపోయాం. కుర్రాడి కంఠం దిగులుగా మారిపోయింది. ప్రస్తుతం ఈ ఇల్లు తప్ప ఇంకేం లేదా? ఊహో, ఆ మాటకొస్తే ఈ ఇల్లు కూడా మాది కాదు, మా నౌకరిది. అప్పుడప్పుడు మా నాన్నగారు అతనికి చాలా డబ్బు ఇచ్చేవారు, దాంతో కొనుక్కున్నది. అయితే మాత్రం ఒక్కసారి ఇచ్చింది తిరిగి తీసుకోవడం మర్యాదంటారా? కాదు, కానీ ఏం చెయ్యాలి, తప్పలేదు. నేనేమో బొత్తిగా మంచంలోంచి లేవలేని వాడిని. ఏమైంది? ఏమైనా యాక్సిడెంట్ అయిందా? కుర్రాడి ముఖం చూస్తుంటే మాధవ్కి అపరిమితమైన జాలేసింది. కాదు, రజాకార్ మూమెంట్ అప్పుడు మా నాన్నని మా నౌకర్ని కాల్చేస్తుంటే భయపడి పారిపోవటానికి గోడ దూకబోయి పట్టుతప్పి కింద పడ్డాను. నడుం దగ్గర ఎక్కడో ఎముక విరిగిపోయింది. మధ్యలో వచ్చిన అంగవైకల్యం ఎంత భయంకరమో మాధవ్కి తెలియకపోలేదు. అందుకే డాక్టర్లెవరికీ చూపించలేదా అని అడిగాడు. ఎందుకు చూపించలేదు? మా అక్క ఒంటి మీద ఉన్న బంగారం కాస్త నా కోసమే తగలబెట్టేసింది. ప్రయోజనం లేకపోగా దరిద్రం పట్టుకుంది. ఏమిటో ఒక్కోసారి ఆలోచిస్తే ఇలాంటి బతుకు జీవోత్సవంలా బతికే కంటే. కంఠం బొంగురుపోవడంతో ఆగిపోయాడు. పాపం, ఎంత విషాదగాథ! ఇతన్ని చూస్తుంటే జీవితం మీద విపరీతమైన ఆసక్తి ఉండి ఏం చేయలేక బలవంతంగా మంచం మీద వెళ్ళదీస్తున్న బాధ, నిస్సహాయత కనిపిస్తోంది మాధవ్కి.
కొద్ది పరిచయంలోనే అంతరాంతరాలలో ఎక్కడో ఆ కుర్రాడంటే జాలితో కూడిన సానుభూతి ఏర్పడసాగింది. మొదట ఈ ఊరు చూడగానే బొత్తిగా చలనం లేని పల్లెటూరు అనుకున్నాడు. కానీ తనకేం తెలుసు ఈ మారుమూల నిస్సహాయతతో మండుతున్న మనసు ఒకటుందని. తనకు చేతనైనంత సహాయం ఇతనికి చేసి తీరాలి. అసలు అతనికి చిన్నప్పటి నుండి నోరులేని పశుపక్షాదులన్నా అనారోగ్యంతో తీసుకునే మనుషులన్నా విపరీతమైన జాలి, అభిమానం చూపి ఆదరించటంలో అతని చెయ్యి ముందుకు వస్తుంది. మీ అక్క ఏం చదువుకోలేదా? సానుభూతిగా అడిగాడు. చదువుకోలేదా? కుర్రాడు కళ్ళు పెద్దవి చేసి చూశాడు. మా అక్కంత తెలివైన వాళ్ళు నూటికి ఒకరు కూడా ఉండరని నా విశ్వాసం అన్నాడు సగర్వంగా. చదువుకి తెలివితేటలకి చాలా తేడా ఉంది బాబూ. అవుననుకోండి, అయినా మా అక్క బిఏ పాసైంది. మాధవ్ తలక్రిందులైనట్టు చూశాడు. బిఏ పాసైందా? అయితే ఉద్యోగం చేసుకోవచ్చుగా అన్నాడు ఆశ్చర్యంగా. చేసుకోవచ్చు, కానీ ఇష్టం లేదు. ఆ మాటకొస్తే హైదరాబాద్ అంటేనే అసహ్యం మాకు, ఎందుకో తెలియదు. అతని ముఖం మళ్ళీ విషాదంగా మారిపోయింది. ఎందుకని? పోనీ అక్కడిష్టం లేకపోతే ఇంకో ఊరు వెళ్ళొచ్చుగా. వెంటనే ఏదో చెప్పడానికి నోరు తెరిచిన కుర్రాడు హఠాత్తుగా ఆగిపోయి అనుమానంగా చూస్తూ, మీరు భలేవారే, నా చేత మా ఇంటి రహస్యాలన్నీ చెప్పించుకుంటున్నారే అన్నాడు. అబ్బెబ్బే, అదేం లేదు. అయినా ఇవి రహస్యాలెలా అవుతాయి? అందరికీ తెలిసిన విషయాలే. నేను కొత్తవాణ్ణి కాబట్టి నాకు తెలియవు, అంతేనా అన్నాడు కంగారుగా. కుర్రాడు అవునన్నట్లు తల ఊపాడు. కాని మళ్ళీ నోరు మెదపలేదు. సంభాషణ హఠాత్తుగా ఆగిపోయింది. కొద్దిసేపైన తర్వాత మాధవ్ వస్తానని లేచాడు. వచ్చేస్తుంటే వెనక నుండి, మీరేమీ అనుకోకపోతే మీ రేడియో ఇంకొంచెం బిగ్గరగా పెడతారా? నాకు పాటంటే ప్రాణం అన్నాడు. అతని కంఠం పలికే తీరు అడగలేక అడుగుతున్నట్టుగా ఉంది. అలాగే, అది రేడియో కాదు, ట్రాన్సిస్టర్. కావాలంటే రేపు తెచ్చి ఇస్తాను. నిజంగా? అతనింతవరకు ట్రాన్సిస్టర్ అనే పేరు వినడమే గాని కళ్లతో స్వయంగా చూడలేదు. వెంటనే వికసించిన ముఖంతో, మళ్ళీ మీరు వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా తీసుకెళ్ళిపోదురుగాని ఒక్కసారి చూసిచ్చేస్తాను అన్నాడు ఆత్రంగా. అలాగే. వెళ్ళబోతున్న వాడల్లా హఠాత్తుగా ఆగి, ఇంతకీ నీ పేరేమిటో నేను తెలుసుకోనేలేదు అన్నాడు. వాసుదేవరావు. అక్క వాళ్ళు వాసు అని పిలుస్తారు. మీరు కూడా అలాగే పిలవవచ్చు, నాకు అభ్యంతరం లేదు అన్నాడు హుషారుగా. మాధవ్ గుమ్మం దాటుతుంటే వెనుక నుంచి, రేపు రావటం మర్చిపోరుగా అని ఆదుర్దాగా వినిపించింది. మర్చిపోను అన్నట్టు తలూపి బయటకి వచ్చేశాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత కానీ అతనికి వెళ్ళిన అసలు పని మర్చిపోయినట్టుగా గుర్తుకు రాలేదు. మర్నాడు పూర్తి చేసుకోవటానికి నిశ్చయించుకున్నాడు.
మర్నాడు సరిగ్గా అదే వేళకి ట్రాన్సిస్టర్ ఇచ్చి దాన్ని ఏ విధంగా ఉపయోగించుకోవాలో చెప్పాడు. వాసు బుర్ర చాలా తెలివైంది. రెండోసారి చెప్పించుకోకుండా అంతా గ్రహించేశాడు. మళ్ళీ కబుర్లలో కాలం దొర్లిపోయింది. వాసుకి పుస్తకాలన్నా ఆటలన్నా ప్రాణం. సినిమా అంటే ఎంత ఇష్టమో చెప్పనేలేం. స్కూల్లో చదువుకునేటప్పుడు అన్నింటిలో ఫస్టులో ఉండేవాడు. ఆ రోజుల గురించి చెప్తుంటే అతని కళ్ళ నిండా గిర్రున నీళ్లు తిరిగాయి. ఎన్ని రోజుల నుంచో మూగగా అనుభవిస్తున్న బాధని మాధవ్ నొక్కి అడగకుండానే వాసు వెళ్ళగ్రక్కేశాడు. ఇంట్లో ఎవరూ లేనట్టున్నారే? ప్రసంగం మార్చటం కోసం అడిగాడు. అతను వచ్చి ఇంతసేపైనా ఎలాంటి శబ్దం వినిపించలేదు. ఎవరుంటారు? ఆయా నీళ్ళకెళ్ళి ఉంటుంది. ఆయా? అవును. ఏం అమ్మనుకున్నారా? అందరూ అలాగే అనుకుంటారు. అనుకోవాలనే మా ఉద్దేశం కూడా. నిజానికి మాకు కన్నతల్లి కంటే ఎక్కువ. అసలు సొంత తల్లిని మేము ఎరుగే ఎరుగం. మా అక్కంటే ఆయాకి మరీ ప్రాణం, నాకంటే కూడా. మాధవ్ వింటుండిపోయాడు. కలిగిన కుటుంబాల్లో ఇలా దాసీలు యజమానుల పిల్లల్ని పెంచి పెద్ద చేయటం సహజంగా జరుగుతూనే ఉంటుంది. అందులో పెద్ద విశేషం ఏమీ లేదు. అక్క పొలం దగ్గరకు వెళ్ళి ఉంటుంది. పొలం దగ్గరకా? వాసు మాట్లాడే ఒక్కొక్క మాట తుపాకీ గుండులా ఉంది. అవును, పొలం అంటే అదేదో పెద్ద పంట అనుకోకండి, చిన్న కూరగాయల తోట. మా సంధ్య వాటిని పట్నం పంపించి అమ్మిస్తుంది. మాధవ్ విస్మయంగా కుతూహలంగా వినసాగాడు. ఎవరి దగ్గరైనా ఊరికే తీసుకుంటే తప్పు, దొంగతనం చేస్తే అపరాధం, అన్యాయంగా సంపాదిస్తే పాపం. డబ్బు సంపాదించడానికి శీలం గాని వ్యక్తిత్వం గాని పోగొట్టుకుంటే సిగ్గుపడాలి. కానీ కాయకష్టం చేసుకుని బ్రతికే ఎవరికీ తల వంచాల్సిన పనిలేదు అంటుంది మా సంధ్య. అక్కగారిని గురించి చెప్పేటప్పుడు వాసు కళ్ళు గర్వంతో మెరవటం మాధవ్ గమనించకపోలేదు. కానీ ఉద్యోగం చేసుకోవచ్చునే? ప్రసంగం మళ్ళీ నిన్నటి చోటికి వచ్చి ఆగిపోయింది. చేసుకోవచ్చు. మా పరిస్థితులు చితికిపోయిన తర్వాత అక్క రెండు మూడు చోట్ల చేసింది కూడా. కానీ ఆఫీసులో వాళ్ళు ఆమె పనికి ఆమెను వదిలేయకుండా అనవసరం విషయాల్లో జోక్యం కల్పించుకునేవాళ్ళు. పై అధికారులు హద్దుమీరి ప్రవర్తించేవాళ్ళు. మా అక్కది అసలే సున్నితమైన స్వభావం. ఆ బాధలకి తట్టుకోలేకపోయేది. తప్పనిసరిగా ఉద్యోగం చేయాల్సి వచ్చిన తన దురదృష్టాన్ని తలుచుకుని రాత్రిళ్ళు మేల్కొని వెక్కి వెక్కి ఏడ్చేది. అక్క బాధపడుతుంటే ఆయా భరించలేక ధైర్యం చెప్పేది. చివరికి ఆయా బలవంతం మీదనే ఈ ఊరు వచ్చాం. ఈ కూరగాయల తోట, ఈ వ్యాపారం ఆయా చెప్పిన ఆలోచనే. కాయకష్టం బాధ తప్పితే మాకు అప్పటి నుండి ఇల్లు హాయిగా ఏ ఇబ్బంది లేకుండా గడిచిపోతుంది.
వాసు ద్వారా ఈ కబుర్లన్నీ వింటూ చాలాసేపు అక్కడే కూర్చున్న మాధవ్ చివరికి వస్తానని లేచాడు. ఇంతలో ఆయా భుజం మీద తడిబట్టలతో నీళ్ల బిందెతో లోపలికి వచ్చింది. మాధవ్ ఆగిపోయాడు. ఆయా, నిన్న చెప్పానే, ఈయనే ఆ దయ్యాల కొంపని దేవతాగృహంగా మార్చిన మాధవ్ గారు. వాసు ఉత్సాహంగా పరిచయం చేశాడు. మాధవ్ స్నేహపూర్వకంగా నవ్వాడు. ఆయా మాట్లాడకుండా చూసి చూడనట్టు అక్కడి నుంచి లోపలకు గబగబా వెళ్ళిపోయింది. ట్రాన్సిస్టర్ తీసుకెళ్లరు? వెనక నుంచి వాసు అడిగాడు. వద్దులే, ఉంచుకో, రేపు తీసుకువెడతాను. మాధవ్ బయటకు వచ్చేశాడు. ఇంకా ఉందండి, కథ కొనసాగుతుంది. మళ్ళీ వచ్చే వీడియోలో కలుసుకుంటాను. అంతవరకు సెలవు. నమస్తే.